అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయడం వల్ల మనకు ఎక్కువ కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. సో అందుకని ఖచ్చితంగా ఎవ్రీ సిక్స్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా గీజర్ అనేది మినిమం సర్వీస్ అయితే చేయించాలి. Welcome to Amarender Gajula Official. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గీజర్. సో గీజర్ అనేది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ రోజులలో చాలామంది గీజర్స్ అనేది వాడుతున్నారు. సో గీజర్లలో రెండు రెండు రకాలు, ఒకటి ఇన్స్టెంట్ గీజర్, ఒకటి వచ్చేసి స్టోరేజ్ గీజరు. సో ఇన్స్టెంట్ గీజర్లో ఉన్న మనకు ట్యాంక్ డిజైన్ ఎలా వస్తుంది, ఇన్స్టెంట్ గీజర్లో ట్యాంక్ ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే మెయిన్ టాపిక్. సో అలాగే స్టోరేజ్ వాటర్లో ఉన్న geyser, storage geyser, instant geyser, ఈ రెండిట్లో ట్యాంక్ ఎలా ఉంటుంది, సో ఇన్స్టెంట్ గీజర్లో మనకు ఎంతవరకు కెపాసిటీ ఉంటుంది ట్యాంక్ కెపాసిటీ, సో స్టోరేజ్ వాటర్లో ఎంత కెపాసిటీ ఉంటుంది. సో ఈ రోజు ఆ వీడియోలో అయితే మనం దాని గురించి డీప్గా చర్చిద్దాం. సో మీరు కనుక నా ఛానల్ కొత్తగా వస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో రావడం కోసం తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఆన్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. Thank you friends. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి instant geyser. So instant geyser సంబంధించిన ట్యాంక్ ఇది. ఇది ఇన్స్టెంట్ గీజర్ వచ్చేసి మనకు రెగ్యులర్గా దొరికే మోడల్ వచ్చేసి త్రీ లీటర్ వస్తుంది, తర్వాత సిక్స్ లీటర్. సో రెండు మోడల్స్ అయితే మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఏ కంపెనీలో అయినా కానీ మనకు three litre, six litre, so రెండు సైజులు అయితే మనకు అవైలబుల్ ఉంటాయి. ఇది కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన బాడీ ఉంటుంది. ఇది కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్. సో లోపల మనకి ఇన్సైడ్ చూస్తే కనుక ఇది ఆల్రెడీ కస్టమర్కి మేము వారంటీలో రిప్లేస్ చేసాము. సో ఇది డిజైన్ అయితే ఇలా ఉంటుంది, కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీలు. సో దీంట్లో మీకు వాటర్ అనేది పెద్దగా ఎక్కువ స్టోర్ అవ్వవు. జస్ట్ మీకు ఒక మూడు లీటర్ల కెపాసిటీ స్టోర్ ఏదైతే మనకు వాటర్ అనేది సో ఇన్లెట్ వెళ్ళిపోతుందో అదే సేమ్ రొటేషన్లో మళ్ళీ అవుట్లెట్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో మనం ఎక్కువ వాటర్ అనేది స్టోరేజ్ చేయడం జరగదు. ఇది ఇన్స్టెంట్గా సో మనకు లైవ్లో వెంట వెంటనే మనకు వాటర్ అనేది హీట్ కావడం కోసము, అలాంటి వాటర్ మనము యూజ్ చేయడం కోసము తయారు చేసిన డిజైన్ ఇది. సో ఇది కంప్లీట్గా instant geyser stainless steel body వస్తుంది. సో ఇది ఇది త్రీ లీటర్ బాడీ. సో ఇది త్రీ లీటరు సేమ్ దీనిలో సిక్స్ లీటర్ కూడా కొంచెం హైట్లో వస్తుంది, కొంచెం డెప్త్ ఎక్కువ వస్తుంది. సో ఇవి రెండు వచ్చేసి మనకు త్రీ లీటర్ సిక్స్ లీటర్లో అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కాకుండా మనం చూసే చూస్తే కనుక ఇది వచ్చేసి కంప్లీట్గా ఇది వచ్చేసి ten litre. So ten litre సంబంధించిన స్టోరేజ్ ట్యాంక్. సో ఇది వచ్చేసి టెన్ లీటర్ గీజర్కి సంబంధించిన ట్యాంక్ ఇది. సో ఇది కంప్లీట్గా పఫ్ ఇన్సులేటెడ్ అయి ఉంటుంది. మీరు బయట చూస్తే కనుక కంప్లీట్గా ఇది ఇన్నర్ ట్యాంక్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీలు. సో ఇది కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ వస్తుంది. దీనికి పైన ఇన్సులేటెడ్ వచ్చేసి మనకు పఫ్ అనేది రావడం జరుగుతుంది. పఫ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది ఎక్కువ టైం ఎక్కువ టైం మనకు హీట్ అనేది లోపలే ఉండిపోతుంది, బయటకు అనేది పోవడం జరగదు. సో ఇన్ కేసు మనం హీట్ ఒక గీజర్ ఆన్ చేసిన తర్వాత ఒక అరగంట, one hour forty five minutes ఆ మధ్యలో మనం కనుక హీట్ అయిన వాటర్ అనేది మనకు మినిమం రెండు నుంచి మూడు గంటల వరకు మనకు హీట్ అనేది అలాగే ఉంటుంది. సో దానికోసమే మనం ఎక్కువ ten ten litre, fifteen litre, twenty five litre, thirty five litre, so ఈ రేంజెస్లో మనకి ఎలాంటి గీజర్ అవసరం ఉందో ఆ రేంజ్లో అయితే మనము తీసుకోవడం జరుగుతుంది. ఇది చూస్తే కనుక మనకు లోపల చూస్తే కనుక కంప్లీట్గా స్టీల్ది వస్తుంది.
సో ఇది కూడా మనం కస్టమర్కి మనం రిప్లేస్ చేసాము. సో ఇది మనము ఇన్ వారంటీలో మనకు ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తాయి. జనరల్గా ట్యాంక్ ఏదైనా కానీ ఈ ట్యాంక్ ఏదైనా కానీ మనకు ఫైవ్ ఇయర్స్ వారంటీలో దొరుకుతాయి. సో ఇది వచ్చేసి ఇది కూడా అంతే, ఇది మూడు సంవత్సరాల వారంటీ వస్తుంది, త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది. కొన్ని మోడల్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తారు. దీంట్లో కూడా మనకు ట్యాంకులు వచ్చేసి కొన్ని బ్రాండ్ బట్టి కొన్ని మూడు సంవత్సరాలు, కొన్ని ఐదు సంవత్సరాలు, కొన్ని ఏడు సంవత్సరాలు. సో ఇలా ఒక్కొక్క కంపెనీ ఒక్కో రకంగా ఇస్తుంది. సో ఇది వచ్చేసి మనకు మేజర్గా ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ ట్యాంక్ ఎందుకు పోతుంది అంటే ఎక్కువ స్కేలింగ్ ఫామ్ ఫామ్ అవడం వల్ల. సో చాలా రోజులు కస్టమర్స్ ఎక్కువ స్కేలింగ్ రావడం వల్ల డిస్కేలింగ్ కాకపోక హోల్ అనేది పడుతుంది. సో ఎక్కువ దీంట్లో లోపల కనుక హోల్ పడి మనకు వాటర్ అనేది బయటికి పోవడం జరుగుతుంది. సో దీనికి ఎక్కడ మనకు హోల్ పడింది అనేది చూద్దాం. మేబీ ఇది సైడ్లో అనుకుంటా, ఇక్కడ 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 హోల్ పడింది. హోల్ పడి వాటర్ అనేది లీక్ అవుతుంది. సో దానికోసం అనేది మనము బాడీ అనేది రిప్లేస్ చేయడం జరిగింది. సో ఇది ఎక్కువ ఏంటంటే మనకు స్కేలింగ్ రావడం వల్ల, సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల. సో గీజర్ అనేది ప్రతి ఖచ్చితంగా సిక్స్ మంత్కి ఒకసారి మనం ఖచ్చితంగా జనరల్ సర్వీస్ అనేది చేయించాలి. చాలామంది కస్టమర్స్ ప్రాబ్లం వచ్చినప్పుడే చేపిద్దాంలే అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయడం వల్ల మనకు ఎక్కువ కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. సో అందుకని ఖచ్చితంగా ఎవ్రీ సిక్స్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా గీజర్ అనేది మినిమం సర్వీస్ అయితే చేయించాలి. ఎందుకంటే స్కేలింగ్ ఒకవేళ వాటర్లో టీడీఎస్ ఎక్కువ ఉంది అంటే కనుక మీ ఏరియాలో ఖచ్చితంగా సిక్స్ మంత్కి ఒకసారి సర్వీస్ అయితే చేయించాలి. So thank you very much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.